హలో హాయ్, నేను మీ విజయ్. మనం ప్రస్తుతానికి బచ్చన్నపేట మండలం దబ్బకుంటపల్లి గ్రామంలో రొండ్ల శ్రీనివాసరెడ్డి గ్రామ శాఖ మనతో ఉన్నారు. ఈ 6 గ్యారంటీలపై ఏ విధంగా అమలవుతున్నాయో తన ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఈ 6 గ్యారంటీలు ఏ విధంగా అమలవుతున్నాయి?
అయితేనే సార్, ఇప్పుడు రైతు రుణమాఫీ కొంతవరకు చేసిండు. ఇప్పటి వరకు 20,000. ఇప్పుడు ఉచిత విద్యుత్ అంటే 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ పాస్ అయింది చాలామందికి. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం చేసిండ్రు, అయింది. ఇప్పుడు గ్యాస్ సబ్సిడీ వస్తుంది. రైతు భరోసాతో మొన్న కొన్ని వేసిండ్రు కొంతమందికి, 20,000 కొంతవరకు వేసిండ్రు.
ఇప్పుడు ఉచిత బస్సు పైన కొంతమంది మహిళలు ఈ బస్సు ఉద్యోగస్తులకు మాత్రమే అని చెప్పేసి అంటున్నారు. నిజంగా పేద ప్రజలకి బస్సులు వెళ్ళట్లేవు అంటున్నారు సార్, దీనిపైన.
ఉద్యోగ సేవ సార్, పెద్ద పెద్ద ఉన్న టీచర్లు కాదు కదా. ఇప్పుడు సిటీలో హైదరాబాద్ అంటే చాలామంది అంటే ఇప్పుడు పల్లెటూరు నుంచి పోయి బతకనీకి పోయారు అందరు. హైదరాబాద్లో బతకనీకి పోయిన వాళ్ళకు కంపెనీలో చేరేది ఎంత సార్? నెలకు నెలకు 5,000 6,000 ఇస్తారు. వాళ్ళకు రోజు 20 20 40 రూపాయలు అయినా కానీ 3 4 12,000 రూపాయలు 12,000 అవి జీతం అయిపోతుంది, అది బస్కే పోతుంది. అందుకొరకని కాంగ్రెస్ ప్రభుత్వం గమనించి ఆ పథకం అమలు చేసారు. అది వాళ్ళ కొరకు. సిటీలో పల్లెటూరు నుంచి పోయే సిటీలో ఉన్నారు అందరు, సిటీలో ఉన్నారు కాదు చాలా వరకు మంది.
ఓకే సార్, ఇక్కడ కొండపోచమ్మ సాగర్ నీళ్లు కానీ మల్లన్న సాగర్ నీళ్ళు కానీ పక్కన బీర్ల ఐలయ్య గారు తీసుకెళ్ళిండని చెప్తారు. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే గారు పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు ఏ అధికారులను అడగట్లేరు, నీళ్ళు ఇవ్వట్లేరు అని అంటున్నారు సార్. ఇది ఎంతవరకు వాస్తవం?
నీళ్ళు ఇచ్చారు సార్ మాకు. ఇప్పుడు మాకంటే మాకు వచ్చేది ఇవి తపస్పల్లి వస్తాయి మాకు, తపస్పల్లి దేవదల ఇవి మాకు వచ్చేది. ఇప్పుడు మొన్న ఒక నెల రోజులకు ఇడిచారు మాకు నీళ్ళు. మళ్ళీ నీళ్ళు మళ్ళీ వెళ్దాం నుంచి మళ్ళీ స్టార్ట్ అయింది, బొమ్మకూరు నుంచి మళ్ళీ స్టార్ట్ అయినాయి. తమ్ముడు పిల్ల ఇటు చదివి అటు పోతున్నాయి నీళ్ళు, జనగం దిక్కు ఎల్లమ్మలు అటు సిద్ధెంకి అటు పోతున్నాయి నీళ్ళు. ఇప్పుడు ఇడుతారు మళ్ళీ రైతులు రమ్మంటారు, రైతులు పోతలేరు ఓపిక లేక ఆడికి. రైతులు రాని ఇస్తాం నీళ్ళు అని చెప్తారు ఆల్రెడీ వాళ్ళు. మొన్న మాకు ఇప్పుడు ఎంపీ ఉన్నాడు కదా శ్యామల కుమార్ రెడ్డి, శ్యామల కిరణ్ కుమార్ రెడ్డి అడిగిండు ఆల్రెడీ, ఎస్సీకి ఫోన్ చేసి అడిగిండు, సార్ పరిస్థితి ఏంది మాకు ఇట్లా రైతులు పొలాలు ఎండిపోతాయని లొల్లి పెడతారు, ఊరు నుంచి ఫోన్లు వస్తున్నాయని అడిగిండు. అడిగితే రాండి సార్ మేము వస్తే ఇస్తాం, నీళ్ళు ఇస్తాం కానీ నీళ్ళు ఇస్తాం, రెడీ ఉన్నాం, గవర్నమెంట్ మాకు చెప్పింది నీళ్ళు ఇవ్వమని, నీళ్ళు ఇస్తామని చెప్పి ఆల్రెడీ వదిలేరు. మొన్న వస్తా పోతున్నాయి.
ఓకే సార్, గతంలో కూడా ఇక్కడ బీఆర్ఎస్ పరిపాలన ఉంది సార్, ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి గారు. అలా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు నుంచి ఇక్కడ?
ఏం ముత్తిరెడ్డి సార్, మా దబ్బుంట పిల్లకు ఆయన ఎన్నడూ వచ్చింది లేదు. దబ్బుంట పిల్ల అడుగుపెట్టిన ఊరిలో ఏ ఊరికి రాలే. ఎలక్షన్లలో గడ్డగడ్డ మెయిన్ మెయిన్ రోడ్లో తిరిగిండ్రు. ఆయన ఏదో చేసిండు, అంత డబ్బులతోనే మొత్తం చేసింది, మాయం చేసిరు, అంత మాయ చేసి మాయగా చేసినట్టు చేసిరు, డబ్బులు ఇచ్చి గెలిచిరు. ఇప్పుడు పల్లరాజు అంతే. ఇప్పుడు ఇక ముత్తిరెడ్డి నుంచి కాదు, ఏదో చేర్యాల అంగడి ఆక్రమించిన ఉద్దేశంతో ముత్తిరెడ్డిని పక్క పెడితే గెలవడని మళ్ళీ పల్లా రాజేశ్వర్ రెడ్డి డబ్బులు కూడా తీసుకొచ్చి పెట్టిరు ఈడ. లేకపోతే పల్లారెడ్డి గెలుపు గెలిపే కదా, అది డబ్బులతో గెలిచాడు. వార్డు నంబర్కు 10,000, సర్పంచ్కి 1,00,000 రూపాయలు, ఉప సర్పంచ్కి 50,000, ఎంపీటీసీకి 1,00,000 2 లక్షలు, జడ్పీటీసీకి 5 లక్షలు ఇట్టించి ఊరూరికి అడ్డగోలు మంచిండు. ఇప్పుడు దబ్బగుంటపల్లి గ్రామంకి ఎంత సార్ మాకు వచ్చింది 20 లక్షల రూపాయలు మంచింది మా దబ్బగుంటపల్లి 1000 ఓట్లకు కనీసం.
ఓకే సార్, ఇక్కడ ఎమ్మెల్యేలు ఎప్పుడు కూడా అధికార పార్టీ వాళ్ళే ఉన్నారు. గతంలో ఎంపీ గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా ఇక్కడ ఎంపీగా పరిపాలించిండు.
అవును, ఎంపీగా పరిపాలించాడు.
బూర నర్సయ్య గౌడ్ గారు కూడా ఎంపీగా ఉన్నారు సార్ అధికార పార్టీ నుంచి.
ఇక బూర నర్సయ్య గారు పెద్ద బూర నర్సయ్య గారు ఏమి డెవలప్ అయ్యారు కానీ ఎంపీ కోమటిరెడ్డి ఉన్నప్పుడు అయితే ఒక బోరు బండి మొత్తం అప్పయిపోయిండు మొత్తం నియోజకవర్గం మొత్తం.
ఎలాంటి అభివృద్ధి అందించారు మీకు?
మా నియోజకవర్గానికి ఏ ఊళ్ళో నీళ్ళ కరువు ఆ ఊళ్ళో బోర్ వేసుకోమన్నారు ఉచితంగా. బండి పంపించారు, ఉచితంగా బోర్లు వేసారు, ఉచితంగా నీళ్ళు తాగునీరు మంచి సౌకర్యం చేసిండు, మంచిగా చేసిండు మాకు.
ఓకే సార్, ఇప్పుడు అదే ఎంపీ ఇప్పుడు మినిస్టర్ అయ్యిండు సార్, మీ ఊరిని గుర్తుపెట్టుకుంటాడా?
ఎంపీ
ఇప్పుడు వెంకరెడ్డి గతంలో ఎంపీ కదా సార్, ఇప్పుడు మంత్రిగా పనిచేస్తాం, మీ ఊరి పైన ఏమైనా గుర్తుపెట్టుకుంటాడా?
వెంకరెడ్డి చేస్తాడు, పెట్టుకుంటూ ఉంటాడు. మా ఏరియా దర్జాపేట మొన్న శ్యామల కుమార్ రెడ్డి సుధా వచ్చిర్రు, అది రాజగోపాల్ రెడ్డి వచ్చిండు.
అంటే ఎలాంటి?
నేను ఇదివరకు చేసినా బాగా చేసినా ఇట్లా చేసినా అట్లా చేసినా మీకు సుధా ఇప్పుడు ఈయన చేస్తాడని ఆమె ఇచ్చిండు. ఇప్పుడు ఆయన స్పందిస్తాడు మాకు సుధా. శ్యామల కుమార్ రెడ్డి మొన్న ఎస్సీ సుధా ఫోన్ చేసి నీళ్ళు ఇడుగురు అటు మొక్కలు జనగామ నియోజకవర్గం మొత్తం ఇట్లా ఊరు నుంచి గ్రామ గ్రామం నుంచి ఫోన్లు వస్తున్నాయి, మరి మీరు నీళ్ళు ఇడకపోతే బాధాకరం అవుతుంది అట్లా అంటే ఇడతా సార్ అని చెప్పి ఇటు వదిలేరు సుధా. మొన్న 3 రోజులు వదిలి వస్తున్నాయి నీళ్ళు.
ఓకే సార్, ఇక్కడ చాలామంది రైతులకి రుణమాఫీ పూర్తిగా కాలేదంటున్నారు సార్.
ఇక రుణమాఫీ అంటే సార్ ఇప్పుడు కేసీఆర్ ఏం చెప్పిండంటే 2018 వరకు రుణమాఫీ చేస్తా అని చెప్పిండు ఆయన కేసీఆర్. కొంతమంది చేసిండు, కొంతమంది చేయలే ఆయన. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏంటంటే 2018 వరకు అయితే కేసీఆర్ చేసిండు కదా, 2018 తర్వాత రెన్యువల్ చేసిన వాళ్ళకు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా అని ఆయన హామీ ఇచ్చిండు. 2018 తర్వాత అయిన వాళ్ళకి 2017 నుంచి అది రెన్యువల్ చేయని వాళ్ళకి గాలి అసలు వచ్చింది అది.
అవును సార్, బ్యాంకర్లు కూడా పట్టించుకుంటలేరని చెప్తున్నారు సార్, ఇది ఎంతవరకు ఉంటుంది?
ఇక బ్యాంకర్లు అంటే ఇక బ్యాంకర్లు చేస్తారు. ఇప్పుడు 2017 అంటే 17 ఆ లోపల వాళ్ళు తద్వారా మా పైన వాళ్ళకు మాపి వర్తించింది చేసిర్రు. ఇక మా పైన వాళ్ళకు పోయి లొల్లి పెడితే ఏం చేస్తారు వాళ్ళు? ఇప్పుడు మాది ఎందుకు కాలే, మా ఎందుకు కావాలంటే బ్యాంకు వాళ్ళకి ఏం సంబంధం ఉండదు సార్, అది బ్యాంకు వాళ్ళకి సంబంధం ఉండదు కాదు. ఇప్పుడు 2017 నేను వాస్తవంగా నేను చేయలేను రెండు వాళ్ళు, నాకు సుధా కాలే, దానికి ఏం చేస్తా, ఏం చేయలేము కదా. ఆడ వెళ్ళి పెడితే బ్యాంకు వాళ్ళు ఏం చేస్తారు?
ఓకే సార్, మీరు ఇప్పుడు అధికార పార్టీలో ఉన్నారు, ఒక రైతు, మీకు ఎంత మేరకు రైతు బంధు పడింది సార్?
రైతు బంధు అంటే ఇప్పుడు మొన్న ఎకరం 2-3 ఎకరాల వరకు పడ్డది ఇప్పటికి. ఇప్పుడు రేపు మార్చి 31 వరకు మొత్తం క్లోజ్ చేస్తా అంటున్నారు కదా. ఇక మండలానికి ఒక ఊరు వేసారు, సాలాపూర్ వేసారు, 20 ఎకరాల వరకు వేసారు, మొత్తం కంప్లీట్ అయిపోయింది. మా నిధులు లేక ఇబ్బంది. ఇప్పుడు కేసీఆర్ ఏం చేసిండు, ఉచ్చ చీరలు తీసుకొచ్చి ఆ పందులకు ఆ ఎలుకలకు అన్నట్టు ఉడతలకు అన్నట్టు ఆ కోతలకు బారిన ఆ చేనులకు అడ్డం కట్టుకోరు అంతే. అవి ఎవరు కట్టుకోలే, వాళ్ళు తిరగలే, కట్టుకో బతుకమ్మ అలా చీరలు అన్నీ ఎక్కడి నుంచో తీసుకొచ్చి పెడితే అవి. ఇక చీరల కొరకు అలా 280 కోట్లు అప్పు చేసినట్ట. అవి పేదలు చూసినా అప్పుల భారం అని చెప్తాను రేవంత్ రెడ్డి మాకు. మరి అప్పులు ఉన్నాయి, మరి మనకు ప్రభుత్వం తెలంగాణ బంగారు తెలంగాణ చెప్పిన కేసీఆర్ వాళ్ళు బంగారు తెలంగాణ వాళ్ళ ఇంటి కుటుంబం తప్ప వేరే వాళ్ళకి ఏం వర్తించరని చెప్తాడు అంత.
సార్, 6 గ్యారెంటీలు పూర్తి అమలు కాలేదంటున్నారు సార్ ప్రతిపక్ష పార్టీ.
ఎట్లా సార్ ఇప్పుడు బస్సు ఓకే అయింది, ఇప్పుడు అది గ్యాస్ సబ్సిడీ వస్తుంది, 2002 వరకు అయిపోయింది, రైతు భరోసా అయిపోయింది. ఇప్పుడు ఇంకేమైనా సరే అయ్యేది ఇండ్లు అన్నాడు ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అంటారు, రేషన్ కార్డు అర్హులైన అందరూ అప్లై చేసుకొని ఇస్తా అంటారు.
500 బోనస్ చాలా వరకు పడలేదు అంటున్నారు.
500 బోనస్ వచ్చింది, మా ఏరియాలో వచ్చింది, 500 బోనస్ వచ్చింది, ఇచ్చిండు. ఇప్పుడు సన్నవర్లకు 500 బోనస్ వచ్చింది, ఇచ్చారు, అమలైంది.
ఒకసారి ఇటీవల జరిగిన గ్రామ సభలో అనర్హులకి ఇండ్లు కానీ రేషన్ కార్డులు వచ్చినాయి అంటున్నారు సార్, ఈ ఊర్లో ఎంతవరకు వాస్తవం అది?
వచ్చి అంటే అందరికి అర్హులైన వాళ్ళకి ఇస్తా అంటుండు, ఇంకా రాలే, ఇంకా ఎవరికి రాలే, ఒక్కరికి కాదు ఎవరికి రాలే, ఇంకా ఇస్తా అంటారు, ఇస్తారు, ఇస్తా అంటారు, ఆమె ఇచ్చారు, ఇస్తారు. ఇప్పుడు
ఒకసారి ఇప్పుడు మీకు మీరు అంటే అధికారంలో మీ ఎమ్మెల్యే గారు కూడా అధికారంలో లేడు, అధికార పార్టీ కాదు, మీకు అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా సాధ్యమవుతాయి సార్?
లేడు కాదు. ఏదైనా మాకు ఇన్ఛార్జ్ ఉన్నాడు కదా ప్రతాప్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే, ఆయన తరపునే మొత్తం ఇప్పుడు మా పార్టీ తరపున ఆయన ఉన్నాడు కాబట్టి ఆయన తరపునే అయితే అన్నాడు, ఇస్తాను ఆల్రెడీ. ఊరు చూస్తే మొన్న సీసీ రోడ్లు వస్తే కొన్ని శాంక్షన్ అయినాయి, ఊరికి 5 లక్షలు శాంక్షన్ అయినాయి. ఇప్పుడు ఊళ్ళో సీసీ రోడ్లు వేస్తారు కొన్ని వరకు.
సార్ ఇక్కడ స్టేషన్ ఘన్పూర్ కానీ ఈ జనగం కానీ ఓడిపోవడానికి గల కారణం ఏంటి సార్ కాంగ్రెస్ పార్టీ?
ఇక కారణం అంటే ఇక డబ్బులతోనే అయింది, అది ఇక డబ్బులే కారణం అయిపోయినాయి. ఎంత సార్ కొద్ది ఓటు మీదటే కదా మాకు. అసలు హైదరాబాద్లో ఒక్కొక్కరికి 200 ఇచ్చారు, మా ప్రతాప్ రెడ్డి రూపాయి ఇవ్వలే, హైదరాబాద్లకు ఒక రూపాయి సుధా ఇవ్వలే. ఈ పైదానికి ఊర్లో కనీసం ఒక మా తమ్ముడు బిళ్ళ 300 మంది ఉన్నారు హైదరాబాద్లో, 300 ఓట్లు మైనస్ అయినా ఏముంటుంది సార్ ఇక.
ఒకసారి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి అభివృద్ధి అందించారు సార్?
ఇక అభివృద్ధి అంటే సంవత్సరానికి అవి వచ్చింది. ఇప్పుడు 200 వరకు విద్యుత్ ఒకటి, గ్యాస్ సబ్సిడీ ఒకటి, 500 బోనస్ ఒకటి, ఇప్పుడు రైతు భరోసా ఒకటి, ఇప్పుడు ఇప్పుడు అర్హులైన డాక్టర్ అమ్మాయిలకి 200 ఇస్తాను కదా ఇంటికి ఒక్కరికి, అవి రేపు ఇస్తా అంటుండు. మరి ఇక చూడాలి దాని గురించి.
లేదు సార్, ఇప్పుడు సీసీ రోడ్లు కూడా మురికి కాలువలు అంతంత మాత్రమే ఉన్నాయి కదా సార్ ఊళ్ళో.
బడ్జెట్ లేక ఆగుతూనే అంటుండ్రు. ఇక అంతంత మాత్రం ఉన్నాయి ఇక అంతే. ఇప్పుడు మొన్న మాకు శాంక్షన్ 5 లక్షలు శాంక్షన్ అయింది, ఇప్పుడు వస్తాయని అంటుండ్రు. 5 లక్షలు శాంక్షన్ చేశారు మా ఊరికి.
సార్ ఇట్లనే మాజీ సర్పంచ్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది సార్ ఈ ఊర్లో?
ఇక మా సర్పంచ్ వాళ్ళకే ఒకటేసారి వాళ్ళు ఒకటే ముక్కరు తిరిపేట అని చేసిరు, వాళ్ళ భార్యను చేసిరు. పోయినసారి ఏకగ్రీవం చేసినాం, అప్పుడు కొంత చేసిరు అటు ఇటు. ఇక మనం పోయినసారి ఇక ఆయన డబ్బు పెట్టే అడవులుగా ఒక 35 ఓట్లతోని గెలిచిండు. గెలిచి ఏం అభివృద్ధి 5 సంవత్సరాలు అభివృద్ధి రెండు ముచ్చట ఎలాంటి చేయలేదు, చెప్పిన హామీలు ఒకటితో నెరవేర్చలే. పోయిన 5 సంవత్సరాలు, గత 5 సంవత్సరాలు చేసినా ఈ 5 సంవత్సరాలు ఏం చేయలే ఆయన. కరుణాకర్ రెడ్డి నుండి వాళ్ళ తమ్ముని పెడితే
ఓకే సార్, ఇప్పుడు రేపు ఎన్నికలు వస్తున్నాయి, సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి సార్. ఈ సర్పంచ్ ఎన్నికలలో ఎలాంటి సర్పంచ్ని ఎన్నుకుంటే బాగుంటుంది ప్రజలు?
ఇక ఎందుకంటే పని మంచిగా పరిపాలన చేసేవాడిని చూసి ఎన్నుకోవాలి, మంచివాడిని చూసి.
సార్ ఇక్కడ డ్రగ్స్కు బాగా బానిసలు అవుతున్నారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా, దాన్ని కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా నివారిస్తుంది?
లేదు మా దగ్గర డ్రగ్స్ లేదు దగ్గర. చెప్పిండు రేవంత్ రెడ్డి గెలిచి ఆయననే చెప్పిండు, డ్రగ్స్ మాత్రం అణచివేయాలి, అడగడుగు అణచివేయాలి అని చెప్పిండు ఆ రోజే. ఇప్పుడు ప్రతి ఒక్క మంత్రి చూసి అదే చెప్తాడు, ప్రతి ఒక్క ఎమ్మెల్యే అదే చెప్తాడు.
ఓకే సార్, ఇక్కడ బెల్ట్ షాపులు కూడా బాగున్నాయి సార్, అది నిర్మూలన ఏం లేదా?
ఇక బెల్ట్ షాపులు అంటే ఇక ఊరుకుంటారా సార్, ఎవరు ఊరుకోరు ఇక. మన జనాలు తాగే అలవాటు అయిపోయారు కదా, ఎవరు ఊరుకుంటారు. ఇప్పుడు రైతు భరోసా గదలు వెళ్ళి ఇప్పుడు వాళ్ళు తీసుకుపోయి పెట్టుబడి మా ఇక్కడ మసాలా బస్తా చేయరు, పెట్టుబడి పెట్టారు, ఏం చేయరు. ఇప్పుడు తెల్లారైతే మంచిగానే ఉంటారు. ఇప్పుడు ఆ బాపతో వెళ్ళి ఇప్పుడు ఏం ఎత్తున్నాడు ఆయన అమ్మేసిండు కేసీఆర్, ఈయన అమ్మేస్తుంది, ఆయన ఇంటికి ఎత్తున్నా ఆయన అమ్మినాడు ఈయన అమ్మని అమ్మేయని అంటారు. కానీ అరే అమ్మితే ఎట్లుంటుంది రేపు భవిష్యత్తు, రేపు పుట్టు పెరిగిపోయేటోళ్ళకు జనాభా ఎట్లా ఏం సంగతి అని ఆలోచన లేదు. ఆయన మెడికల్ బస్ స్టాండ్ కానీ ఏ బస్ స్టాండ్ అమ్మినా సరే మాకు డబ్బులు అన్న ఆలోచన తప్ప ఇంకో ఆలోచన లేదు జనాలకు, ఆ పార్టీ వాళ్ళకు.
ఓకే సార్, ఇప్పుడు బీసీ వర్గీకరణపై మీ అభిప్రాయం ఏంటి సార్?
బీసీ వర్గర్ అంటే బీసీ వర్గం మొన్న చేసినా సార్, సర్వే చేసారు కదా. ఇక సర్వే అంటే కొంతమంది మా అది తీర్మానాలు అంటారు, అరే మాది తక్కువ వచ్చింది పోయినసారి కంటే ఎక్కువ వచ్చింది అంటే కొందరు పాల్గొనలేట కులగణనలో. మరి దాని సర్వేలో పాల్గొన్నప్పుడు మనం ఏం చెప్తాం దానికి? ఇప్పుడు సర్వేలో పాల్గొనంటే వాళ్ళు పాల్గొనాలి ఉండాలి. వాళ్ళు అనుకున్నప్పుడు ఇప్పుడు ఈ తీరుగా మీటింగ్లు పెట్టి దాన్ని లొల్లి చేసినప్పుడు వాళ్ళు పాల్గొనాలి కదా, వాళ్ళ సీరియల్ నంబర్ సంఖ్య పెరగాలంటే. ఇప్పుడు మళ్ళీ రికవర్ పెట్టి మళ్ళీ పెట్టారు కదా భట్టి విక్రమార్క, మళ్ళీ ఛాన్స్ ఇచ్చిన వాళ్ళకు, మళ్ళీ కూడా ఛాన్స్ ఇచ్చిండు వాళ్ళకు.
మళ్ళీ కూడా ఛాయిస్ ఇచ్చింది సార్. ఇక్కడ రేపు రానున్న ఎన్నికల్లో మీరు పోటీ చేస్తారా దేనికైనా?
ఇక పోటీ అంటే మా పార్టీ తరఫున నేను అన్న ఒకటే చెప్పినప్పుడు అధ్యక్షుని గ్రామశాఖ అధ్యక్షుడు ఎన్నుకున్నప్పుడు సరే నేను మీరు ఎవరైనా ఉండి చేస్తా అంటే నాకు పర్వాలేదు, నేనైతే బలవంతంగా ఉండను, మీరు ఓకే అంటే నేను ఉంటా, కానీ నేనైతే బలవంతంగా ఉండ, మీకు ఛాన్స్ ఇస్తానని చెప్పిన మా పార్టీలో. బీసీ వస్తుందా రేపు ఏదో వస్తుందా, రిజర్వేషన్ వచ్చినాక జనరల్ వస్తుందా, బీసీ వస్తుందా, ఎస్సీ వస్తుందా చూసినాక.
సార్, ఇక్కడ విద్యా వైద్యం ఈ మారుమూల గ్రామాలలో ఏ విధంగా అమలవుతుంది సార్?
ఇక విద్య అంటే విద్య మంచిగా టీచర్ వస్తారు, మంచిగా ఉన్నది. ఇప్పుడు మొన్న డిఎస్సి వేసిండు, డిఎస్సి ఉద్యోగాలు సుధా ఇచ్చిర్రు. ఇప్పుడు 10 ఏళ్ళ కేసీఆర్ ఒక్క ఉద్యోగం సుధా డిఎస్సి వేయలే, ఇదే ఉద్యోగం వేయలే. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు డిఎస్సి వేసిండు, ఉద్యోగాలు ఇచ్చిండు ఆల్రెడీ. ఇది కొత్త ఉద్యోగస్తులు జాయిన్ అయ్యారు.
ఓకే సార్, ఇప్పుడు మీ ఊర్లో కూడా గ్రామ సర్పంచులు లేరు, స్పెషల్ ఆఫీసర్లు పెట్టారు సార్, అది ఎక్కడ కూడా డెవలప్మెంట్ లేదు విలేజ్లు మొత్తం కూడా, దానిపైన మీరు ఏమంటారు?
ఇక డెవలప్మెంట్ అంటే ఇక వచ్చే సంవత్సరం అవుతుంది కదా, ఇప్పుడు ఇంకా డెవలప్మెంట్ అంటే ఇక అవుతుంది ఇక నెమ్మది నెమ్మదిగా మెల్లిగా. ఇక నిధులతో మొన్న సీతకు విడుదల చేసింది కొన్ని కొన్ని. ఇక అయితే ఇక ఊరికే ఊరూరికి మొన్న 500 కోట్లు 1000 కోట్లు గ్రామాన్ని బట్టి విడుదల చేసారు. మొన్న శాంక్షన్ చేసారు ఈ మురికి కాలువలకు, వీటికి దీనికి సీసీ రోడ్లకు. కానీ
ఓకే సార్, ఇప్పుడు రొండ్ల శ్రీనివాస్ రెడ్డికి ఓటు ఎందుకు వేయాలంటే ఏం చెప్తారు
ఈ ఓటు ఎందుకంటే ఇక ప్రభుత్వం ఉంది కాబట్టి ఏమైనా అభివృద్ధి చేస్తారని వేయాల్సి వస్తుంది కదా కంపల్సరీ
సార్? ఫైనల్గా ఇప్పుడు రేపు ఎలక్షన్లు అంటే ఓటు వేయాలంటే పైసలు, మద్యం ఈతో కూడుకున్న సార్, ఈ ఓటర్లలో ఎలాంటి చైతన్యం తీసుకురాబోతున్నారు మీరు?
అధికారం ఉన్నప్పుడు. ఇక ఓటర్లు అంటే డబ్బుతో చేయదు, ఇక డబ్బుతో చేస్తే ఇక రేపు వచ్చిన పని ఏం చేయడు. ఇక డబ్బు లేకుండా ఇక మంచిగా డబ్బు తీసుకుంటే పని చేసేవానికి నేను కోరి అట్లయితే పని అవుతుంది. పోయినసారి డబ్బులు అడ్డగోలుగా మంచిగా 5 పైసలు పని చేయలేదు చూసిరుగా మీరే. మరి ఇప్పుడు డబ్బులు ఇస్తే పని ఎవరు చేయరు, మీరు అడిగేదానికి అధికారం ఉండదు. ఇక రేపు డబ్బులు లేకుండా గెలిపిస్తేనే వాడు ఏమైనా పని చేయగలుగుతారు.
మీకు.
అంటే ఏం చెప్తారు ఓటర్లకు ఎలా అంటే?
అదే చెప్పాలి ఇక, మీరు డబ్బులు కాయిస్తే మాత్రం పనులు కావు. డబ్బులు కాయించకుండా గెలిపించుకోరు, మంచి క్యాండిడేట్ చూసి గెలిపించుకోరు, పనులు చేయించుకోరు. అధికారంలో పార్టీ ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ గెలిపించుకోరు.
సార్ ఇప్పుడు మీ మండల స్థాయిలో ఎన్ని సర్పంచ్ స్థానాలు గెలుచుకోబోతున్నారు?
మన వాళ్ళు ఎక్కువ శాతం మాయగా 70% వెళ్తాయి, 70-75% వెళ్తాయి కాంగ్రెస్.
ఓకే సార్, బచ్చన్నపేట మండలం మొత్తం కూడా అడవి ప్రాంతం, డెవలప్మెంట్ లేదు, ఎక్కడ లోపం జరిగిందంటారు?
అడవి ప్రాంతం ఎక్కడ ఉంది సార్? బచ్చన్నపేట అడవి ప్రాంతం పెద్దగా
అంటే లోపం అంటే డెవలప్మెంట్ లేదు కదా సార్ మొత్తం.
డెవలప్మెంట్ అంటే ఇక అవుతుంది, డెవలప్మెంట్ ఉన్న డెవలప్మెంట్ అవుతుంది. ఇక వచ్చే నిధులు అయితే ఇప్పుడు ఎక్కడ నిధులు కానీ కేంద్రం కానీ రాష్ట్రం కానీ ఇప్పుడు మా నియోజకవర్గం కానీ ఇప్పుడు జనాభాను బట్టి వస్తుంది కదా సార్. ఏ ఊరికి వచ్చి ఆ ఊరికి వస్తుంది, ఎక్కడైతే అక్కడ అయితే ఉంటుంది, నిధులు కేటాయిస్తూ ఉంటారు, అయితే ఉంటుంది. అలా పొరపాటు ఏం జరగదు కదా అలా.
సార్ ఎమ్మెల్యే గారు ఇక్కడికి వచ్చిందా?
ఇప్పుడు అప్పుడు అంటే ఏదో వస్తే మేము ఎప్పుడో చంద్రబాబు నాయుడు పీరియడ్లా పోతే రామారావు పీరియడ్లా ఇది ఎవరికి రోడ్ ఎక్కడే ఎవరికి తెలియలే రాజకీయం అనేది. ఇప్పుడు రాజకీయం అనేది ఏది ఎప్పుడు వస్తున్నది ఆడ రిలీజ్ కాకుంటే తెలిసిపోతుంది సార్. ప్రతి ఒక్క క్యాండిడేట్ రాజకీయంలో దిగి రాజకీయం నేర్చిపోయారు, అంతా తెలిసిపోయారు, తెలియకుండా అయిపోయారు రాజకీయంలో అంతా అందరికీ తెలిసిపోతుంది అంత ఏందనేది.
ఓకే సార్, ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎన్నిసార్లు వచ్చింది సార్ పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు?
పల్లె రాజపేట ఇంతవరకు దౌడపల్లి చూడలేదు ఇంతవరకు, ఎవరు చూడలే ఆయన పల్లె రాజపేట. మొన్న ఒక రోజు ఎందుకో ఏదో ప్రోగ్రామ్ పెట్టి రప్పించుకుంటే లొల్లి పెట్టకనే వెళ్ళిపోయింది కదా, ఉండాలి అందరు లొల్లి పెట్టి ఏం చేసిన లొల్లి పెడితే.
ఓకే సార్, చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.